అసలు డైలాగులు అక్కర్లేదు, స్క్రీన్ ప్రెజెన్స్ తో దుల్లగొట్టేశారు అసలు. ఇమ్రాన్ హష్మి, పవన్ కళ్యాణ్ ఇద్దరు చాలా బాగుంది. అసలు టిఎఫ్ఐ స్టాండర్డ్స్ ని హాలీవుడ్ రేంజ్ తీసుకెళ్తున్నాడు, చాలా బాగుంది.
ఒకడే దేవుడిని చూపించాడు సుజిత్. తమన్నా డ్యూటీ ఎక్కేసాడు అసలు. 100 కోట్లు క్రాస్ దాటుతుంది. కంబ్యాక్ ఇది. మా ఓన్ అసలు హాలీవుడ్ ఈ రేంజ్ చూడాలి అసలు ఇక్కడ వచ్చి.
చూడండి, మొత్తం ఒంటి నిండా పవన్ కళ్యాణ్. నాకు అందరు డ్రెస్సెస్ వేసుకుంటే నేను మెహందీలో నాతో ఉండాలని. మోదీ!
సుజిత్ అన్నకి గుడి కట్టినా తక్కువే.
మొత్తం ర్యాంప్ ర్యాంప్ ఆడిచ్చిండు. నేను యాజ్ ఎ ప్రభాస్ ఫ్యాన్ గా చెప్తున్నాను, తమన్ ఇచ్చాడు కదా మ్యూజిక్, గుద్ది గుద్దిసి పెట్టిండు అనుకో రాదు.
చెక్కిచ్చేసాడు మాకు. పవన్ కళ్యాణ్ అంటే ఏంటో చూపించాడు మాకు. రెండు రాష్ట్రాలకి దేవుడు. రెండు రాష్ట్రాలకి దేవుడు. కళ్యాణ్ బాబు, కళ్యాణ్ బాబు.
పవన్ కళ్యాణ్ అంటే గుండె కోసుకొని ఇచ్చుకుంటా. అన్నా! అన్నా! మా ఫ్యాన్స్ దాహం తీర్చావన్నా నువ్వు. సుజిత్ అన్నా, నీకు రుణపడి ఉంటామన్నా. పవర్ స్టార్ డిప్యూటీ సీఎం కాదు, పిఎం.
జై జనసేన. అంతే, ఇదే రివ్యూ.
మాస్ ఆడియన్స్ అనేటికి ఓజీ అంటే ఏంటో తెలుస్తుంది అంతే.
Review talks, review talks.
Pawan Kalyan అదిరిపోయాడు పో, మామూలుగా లేడు ఇంకా. జై పవర్ స్టార్. ఇంకా తమన్ మొత్తం ముగ్గురు హీరోలు, తమన్, పవర్ స్టార్ ముగ్గురు. అసలుకి హైలైట్ ఏంటంటే హీరోయిన్ కూడా బాగా చేసింది. అంత బాగా చేసింది నాకు సినిమా గురించి దాకా తెలియదు, చాలా బాగా చేసింది.
టు బి ఫ్రాంక్, మాకు స్క్రీన్ ప్లే, డైరెక్షన్.
పవర్ స్టార్ లుక్స్ అంత లేదంటున్నారు, నిజమేనా? సెకండ్ హాఫ్ అనుకున్నంత లేదు.
అలా బొంద క్రేజీ. చాలే, టీవీలో వస్తామా మేము?
మీరు హ్యాండ్ పట్టుకోండి, ఫేస్ కవర్.
పార్కింగ్ కూడా ఫుల్ అయిపోయింది. పవన్ కళ్యాణ్ సార్ గురించి, మూవీ గురించి ఫుల్ మార్క్.
అదే అంటే రావడానికి ఇట్లా కారణం ఏంటండి? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్?
అంటే నాకు ఫ్యాన్ నేను ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి బాలు సినిమా నుంచి నేను చాలా ఫిదా. అన్నవరం, చాలా మూవీస్, ఖుషి, అత్తరింతరు ఎన్నో మూవీస్ చాలా ఫిదా అన్నట్లు నేను ఫ్యాన్ కాబట్టి పవన్ కళ్యాణ్ అంటే చచ్చిపోతా కోసుకుంటా, ఆయన కోసం వచ్చిన.
పవర్ స్టార్ ఈ లాస్ట్ కొన్ని సినిమాలు అనుకున్నంతగా ఆడలేదు కదా, ఇప్పుడు సాటిస్ఫై అయ్యారా ఫ్యాన్ గా?
మామూలు కాదు ఇక నేను ఇంత జనం చూడడం ఫస్ట్ టైం. మళ్ళీ చాలా రోజులు.
ఓకే.
ఇంత పబ్లిక్ రోడ్ మీద అసలు ఎక్స్పెక్ట్ చేయలేను అసలు. మామూలు పబ్లిక్ కాదు, ఫ్యాన్స్ అంటే మా ఏం ఫ్యాన్స్ ఈ రోజు చూసా నేను. ఫ్యాన్స్ అంటే మామూలుగా చచ్చిపోతారు.
పవర్ స్టార్ గారికి ఏం చెప్తారండి? కంగ్రాట్స్ చెప్తారా?
Congratulation.
Thank you.